రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Amrutha AgriTV, నేను మీ అలేఖ. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ వచ్చాక మిక్సింగ్ ఆయిల్స్. అసలు ఈ మిక్సింగ్ ఆయిల్స్ అంటే ఏంటి, దీంట్లో ఏమేమి కలుపుతారు? మిక్సింగ్ ఆయిల్ దీంట్లో మనం కలుపుతుంది వచ్చాక వేప నూనె, కానుగ నూనె, ఆముదం నూనె, ఈ మూడు నూనెల కాంబినేషన్లో పంట మీద మిక్సింగ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఈ మిక్సింగ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల ఉపయోగం ఏంటి? దీంట్లో మొట్టమొదటి ఉపయోగం వచ్చాక పోషక విలువలు. ఈ పోషక విలువలు వచ్చాక వేప నూనెలో ఉన్న నత్రజని పర్సంటేజ్ కానివ్వండి, మరి కానుగ నూనెలో వచ్చాక నత్రజని మరియు పొటాష్ ఉంటుంది. ఆముదంలో వచ్చాక చాలా రకాల ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు ఉంటాయి. కాబట్టి ఈ రకాల పోషకాల వల్ల పంట ఎప్పుడూ కూడా మంచి గ్రోత్ మీద క్వాలిటీతో ఉంటుంది. రెండోది వచ్చాక ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? ఎందుకు ఉపయోగపడుతుందంటే వేప నూనె, కానుగ నూనె ఏంటంటే మనకు పంట మీద వచ్చే అన్ని రకాల చీడపీడలను కూడా కంట్రోల్ చేస్తుంది. అటు దోమ జాతి కానివ్వండి, నల్లి జాతి కానివ్వండి, పేను జాతి కానివ్వండి, బాగా కంట్రోల్ చేయడానికి వేప నూనె ఉపయోగపడుతుంది. దాంతోపాటు గొంగళ పురుగు జాతి కానివ్వండి, లేదా పిండి నెల్లి నుంచి కానివ్వండి, కంట్రోల్ చేయడానికి ఈ కానుగ నూనె అనేది ఉపయోగపడుతుంది. ఈ ఆముదం అనేది మొక్కని ఎప్పుడు హెల్దీగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఈ మూడింటి కాంబినేషన్లో కనుక వేప నూనె, కానుగ నూనె కనుక మనం వాడే పురుగు మందులతో పాటు 10-15 రోజులకు ఒకసారి వాడటం వల్ల మన యొక్క పెట్టుబడులు గణనీయంగా తగ్గటమే కాకుండా మొక్కని ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ఇలాంటి మిక్సింగ్ ఆయిల్స్ కావాలి అంటే కనుక దాచిపల్లి అమృత అగ్రిటెక్ వారి దగ్గర అన్ని రకాల మిక్సింగ్ ఆయిల్స్ మరియు ఈ మిక్సింగ్ ఆయిల్స్ నీళ్ళల్లో కరగటానికి కావాల్సిన ఎంఎల్స్ పేరు కూడా లభిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. నేను మీ అలేఖ, నమస్కారం.